కాదు కదా గాడిదలు కాయడానికి కాదు కదా పట్టించుకోవాలి కదా రైతులను చివరికి ఏ స్థాయిలో నిజంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూస్తే బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే పులివెందల్లో ఆరు వందల టన్నుల కోల్డ్ స్టోరేజ్ మా హయాంలో ప్రారంభోత్సవం చేసాం ఆ కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లేదు కరెంటు బిల్లులు ఖర్చు అవుతాయని దట్ ఈస్ ద ఫ్లైట్ ఆఫ్ ఫార్మర్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి అంత దయనీయంగా ఉంది ఒకవైపున రైతుల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది రైతులకు ఇచ్చిన హామీలు మోసంగా తేల్తా ఉన్నాయి ఇంతకుముందు లాస్ట్ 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 ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రెస్ మీట్లో నేను చంద్రబాబు నాయుడు రైతుల కోసం ఏం అన్న మాటలు ప్లే చేసి చూపించిన నాశనం చేసి ప్లే చేసి చూపించిన మీ అందరి సమక్షంలోనే జరిగింది పిఎం కిసాన్ కాక అన్నదాత సుఖీ బాబా ఇరవై వేలు ఇస్తానన్న మాటలు ప్లే చేసి చూపించిన ఇక్కడ ఇదే టీవీలోనే మళ్ళా ప్లే చేస్తే రిపీట్ అవుతుంది కాబట్టి ఐఎం స్పేరింగ్ దట్ గెస్చర్ రైతులకు ఇచ్చిన ప్రతి మాట మోసంగానే తయారైపోయింది రైతుల బ్రతుకులు అగమ్య గోచరంగా తయారయ్యాయి రైతుల హక్కుగా ఉండాల్సిన ఇన్సూరెన్స్ ఉచిత పంటల బీమా పథకాన్ని రద్దు చేసినారు ఇన్పుట్ సబ్సిడీ సమయానికే సీజన్ ముగిసేలోగా ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ దొరకకుండా పోయింది ఆర్బీకేలు నిర్వీర్యం అయిపోయినాయి ఈ క్రాప్ వ్యవస్థ తెరమరుగైపోయింది తూతూ మంత్రంగా ఈ క్రాప్ అంటే ఈ క్రాప్ చేసామంటే చేసామన్నట్టుగా తయారయ్యే తప్ప అసలు ఒక పంటలో ఒక పంట పొలంలో రైతు నిలబెట్టించి ఆ రైతు వేసిన ఆ పంట మధ్యలో ఆ రైతు నిల్చొని ఫోటో తీసి జియో ట్యాగ్ చేసి ఇది ఈ రైతు ఇన్ని ఎకరాలు ఈయన రైతు వేసినాడు ఈ ఎకరాల్లో ఈ పంట ఈయన వేశాడు అనే దాన్ని అన్ ఆర్బీకేకు అనుసంధానం చేసి దట్ ఈస్ కాల్డ్ ఈ క్రాప్ ఆ తర్వాత ఆ ఆర్బీకే పరిధిలో ఆ రైతుకు ఎక్కడ నష్టం జరిగినా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడ ఉన్నా కూడా ఆర్బీకేలో ఒక ఒక పోస్టర్ ఉండేది ప్రతి పంటకు ఇది గిట్టుబాటు ధరలని ఈ పంటకి ఇది గిట్టుబాటు ధర ఈ పంటకి ఇది గిట్టుబాటు ధర అని ఎక్కడైనా అటువంటి గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఎక్కడైనా ఉంటే వెంటనే ఆర్బీకే యాక్టివేట్ అయ్యేది ఆ ఆర్బీకే పరిధిలో వెంటనే డిస్ట్రెస్ కాల్ జాయింట్ కలెక్టర్కి వెళ్ళేది జాయింట్ కలెక్టర్ వాజ్ ఆల్సో అసైన్డ్ యాజ్ జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ మార్క్ఫెడ్ వెంటనే జాయింట్ కలెక్టర్ ఇంటర్వ్యూ అయ్యేవాడు ఆ ఆర్బీకే పరిధిలో ఆ పంటను కొనుగోలు చేసేవాడు మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేసేవాడు దాదాపుగా ఏడు వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు ఖర్చు చేసినాం మేము మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఏ రైతుకు కూడా రాని రాకూడదు అని చెప్పి ఆరాటపడ్డం పడ్డ పడ్డ పాలన ఆ రోజుల్లో ఒక పక్క ఏమో ఒక అన్ని రైతుల జీవితాలు చిన్నభిన్నమై కనిపిస్తూ ఉన్నాయి ఇచ్చిన హామీలన్నీ మోసంగా కనిపిస్తూ ఉన్నాయి రైతుల పరిస్థితి దయనీయంగా మారింది మరోవైపున టాపిక్ డైవర్ట్ చేసేందుకు మోసాలతో చంద్రబాబు నాయుడు ఏమంటాడు రైతన్నా మీ కోసం అంటూ ప్రచారం చే చేసుకుంటాడు పేపర్లో అయితే ఈనాడు పేపర్లో చూస్తే పేపర్ కట్టింగ్ చూడ పేపర్ కట్టింగ్ చూడండి ఒకసారి రైతన్నా మీ కోసం అంట ఏమంటాడు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు అంట అసలు రైతుల దగ్గరికి పోయే పరిస్థితి లేదు వీళ్ళకు పోతే రైతులు తిడతారు కొడతారు ఎవడు పోయింది లేదు విజయవంతం అంట కార్యక్రమాన్ని రాష్ట్రవేంత రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతం చేసిన రైతులందరికీ ధన్యవాదాలు అంత ఆశ్చర్యం అంటే ఆశ్చర్యమైన అడ్వర్టైజ్మెంట్లు బుల్డోజింగ్ గోబెల్స్ ప్రచారాలు అసలు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రైతుల కోసం కనీసం ఏనాడను నిలబడ్డా అని అడుగుతా